హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So video అనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో శ్రావణ మాసం అయితే వచ్చేస్తుందండి. సో చాలామంది కూడా పెద్ద బోర్డర్ శారీస్ అయితే అడుగుతున్నారు. సో పెద్ద బోర్డర్ శారీస్ రెడీ చేద్దామని అయితే ఇప్పుడు మనము రెడీ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని ఒళ్ళు అని అంటారనమాట. సో మెయిన్గా మనకి బోర్డర్స్కి కావాల్సినవి ఇవే అనమాట. సో ఇవన్నీ కూడా మేము రెడీ చేస్తున్నాము బోర్డర్కి. సో మాతో పాటు మీరు కూడా చూస్తారని అయితే ఈ వీడియో అనేది తీసాను. సో అండ్ కష్టం, ఒక శారీ తయారవడానికి ఎంత కష్టమో మీరు కూడా చూసేయండి వీడియోని. సో ఇక్కడ హోల్స్ అయితే చూస్తారు కదా, వాటిలో జరీ పోగులు అయితే ఎక్కిస్తామండి. సో ఇప్పుడైతే కాదు, లాస్ట్లో ఎక్కిస్తామన్నమాట. అంటే మనం డిజైన్ అనేది మొత్తము పూర్తి అయిపోయిన తర్వాత లాస్ట్లో జరీ పోగులు అనేది అతుకుతామన్నమాట. సో మెయిన్ ఇవి ఒళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూడండి, బోర్డర్ అనేది మనము ఏరుతున్నాం. అంటే డిజైన్ అనేది ఇప్పుడు రుద్రాక్ష డిజైన్ ఉందనుకోండి, దానికి ఇన్ని కొలుకులన్నీ ఉంటాయన్నమాట జరీ అనేది. సో ఇన్ని కొలుకులని ఏరుతున్నాం అనమాట. అంటే రుద్రాక్ష అండ్ రంపం ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఎన్ని దానికి ఎన్ని అని ఇలాగా జరీ అనేది ఏరుతున్నాము. చాలా కష్టం అండి, మీకు చెప్తే అర్థం అవ్వదు. సో మీకు లాస్ట్లో అండ్ శారీ వచ్చిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటనేది తప్పకుండా చూపిస్తాను. చాలా బాగుంది అండ్ డిజైన్ అనేది. నేను ఇది అప్లోడ్ చేసేది డిజైన్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో అనేది. సో ఇక్కడ మేము ఇద్దరము కూడా ఎరుతున్నాం అనమాట. నాన్న నేను, నాన్న ఎరుతున్నాడు, నేనైతే పట్టుకుంటున్నాను అనమాట ఒళ్ళుని. చాలా కష్టం అండి బాబు, ఎంత టైం తీసుకుందో. సో ఇక్కడైతే అమ్మ కూడా ఉంది, అమ్మ కూడా పట్టుకుందనమాట ఒళ్ళుని. సో ఇక్కడ చూడండి, ఇన్ని కొలుకులన్నీ ఉంటాయని చెప్పాను కదా, ఇన్ని లైన్స్ అయితే ఉంటాయి బోర్డర్కి వచ్చి. ఇక్కడ నేను ఏళ్ళల్లో పట్టుకొని ఉన్నాను అనమాట ఒళ్ళన్నీ కూడా. ఇప్పుడు అన్నీ కూడా ఒక్కొక్కటి అండ్ కొలుకులు తీసుకొని ముళ్ళు వేస్తున్నాడు అనమాట నాన్న అయితే. సో ఈ డిజైన్ అనేది చాలా బాగుంది, కానీ చాలా టైం అండి బాబు, అసలు టైం చాలా అయిపోయిందనమాట. 10 డేస్ పట్టింది మాకు ఈ డిజైన్ రావడానికి, అంత టైం తీసుకుంది. సో మాకు 2-3 సార్లు 4 సార్లు అనమాట మనకి రివర్స్లో పడిపోయింది డిజైన్ అనేది. దానివల్ల మనకి టైం అనేది వేస్ట్ అయిపోయింది. సో కానీ అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. సో తప్పకుండా చూపిస్తాను శారీ అవ్వంగానే. ఇక్కడైతే నాన్న నేను ఏ డిజైన్ అన్నానంటే ఆ డిజైన్ వేయడానికి ట్రై చేస్తాడండి. చాలా కష్టపడతాడు పాపం నా కోసం. అంటే అందరిని అడిగే బదులు ఎందుకు నేనే వేస్తాలే, అందరిని అడగడం ఎందుకు, వాళ్ళు ఎవరు వేయరు నేనే చేస్తాను అంటే ఓపిక లేకపోయినా కూడా నేను చేస్తాను అనే ఉద్దేశంతో తనే వేసేస్తాడనమాట. సో అదే నాన్న ప్రేమ అంటే. సో ఇక్కడ డిజైన్ అయితే తయారైపోతుందండి. తర్వాత మళ్ళీ మొగ్గం మీదకి వెళ్ళిన తర్వాత చాలా తిప్పలు పడ్డాడనమాట. సో అంటే మొగ్గ మీదకి వెళ్ళిన తర్వాత బోర్డర్ అనేది మనం అనుకున్నంత బోర్డర్ రాలేదు. మనం చాలా పెద్ద బోర్డర్ అనుకున్నాము. సో మొగ్గ మీదకి వెళ్ళిన తర్వాత ఏంటంటే బోర్డర్ అనేది చిన్నదైపోయింది, అంటే ముద్దగా అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది అనమాట. సో అదొక పెద్ద ప్రాసెస్ అయిపోయిందండి. అక్కడ కూడా చాలా టైం పట్టింది. మొత్తము మనము పోగులన్నీ ఎక్కించుకున్న తర్వాత జరీ పోగులు కూడా ఎక్కిచ్చేసామన్నమాట. ఎక్కిచ్చేసిన తర్వాత కూడా అప్పుడు తెలిసింది మనకి మొత్తం కూడా జరీ పోగులన్నీ కూడా పీకేశాడనమాట. పీకేసి ఒళ్ళన్నీ కూడా తీసేసాడు. మళ్ళీ పెద్ద ప్రాసెస్ అయిపోయిందండి. చాలా కష్టము. నేతన్నలు ఎంత కష్టపడతారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. చాలామంది కూడా చాలా లైక్గా చూస్తారు అండ్ ఏముందిలే అన్నట్టుగా, కానీ వాళ్ళ కష్టం చాలా ఉంటుందండి. మా నాన్నని కాదు, నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడతారు. కానీ నేసిన వాళ్ళని ఎప్పుడు కూడా చులకనగా చూడొద్దండి. సో ఇంకా మనం బోర్డర్ అనేది చూసాం కదా దగ్గర. సో ఇక్కడ మనం ఏం చేపిస్తున్నామంటే ఇక్కడ అచ్చులో పన్నెని ఉంటుందండి, అదేంటంటే దగ్గరగా ఉందన్నమాట. సో దాన్ని ఇప్పుడు కొంచెం ఎడల్పు చేస్తున్నాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా అలా దగ్గరగా ఉంది. ఇప్పుడు మనం అయితే ఎడల్పు చేస్తున్నాం. ఎడల్పు చేస్తే మనకి బోర్డర్ అనేది కొంచెం ఎక్కువ పెద్దదిగా కనిపిస్తుంది, ఇంకా పెద్దదిగా వస్తుంది. అండ్ మనం అనుకున్న బోర్డర్ అయితే వచ్చేస్తుందని ఇంకా ఎడల్పు అయితే చేపించామండి. చాలా బాగా వచ్చింది బోర్డర్ అనేది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో కూడా చూడొచ్చు.